రోమాపత్రిక 13వ అధ్యాయం 11వ వచనం.
మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ వేలాయినదని తెలుసుకొని అలాగు చేయుడి. మనం విశ్వాసములైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపముగా ఉన్నది.
ఆమేన్. దేవుడి వాక్యము ద్వారా మనతో మాట్లాడునుగాక. మీరు తలలు పైకెత్తి నా వైపు చూస్తూ వాక్యాన్ని వినాలని, వింటూ ఏకీభవించాలని కోరుతున్నాను. అలాగే మీ సెల్ ఫోన్లన్నీ సైలెంట్లో ఉన్నాయా? స్విచ్ ఆఫ్ చేశారా? ఫ్లైట్ మోడ్లో అయినా పెట్టారా? ఒకసారి చెక్ చేసుకోండి. నేను చెప్తున్నప్పుడు నా ముఖమే చూస్తున్నారా? మధ్యలో అవి మోగుతున్నాయి. అది మంచి పద్ధతి కాదు. ఒక్కసారి ఫోన్ చూసుకుంటే తప్పే ఉంటట. మధ్యలో మీ ఫోన్ మోగిందనుకోండి, మీ పక్కవారు మీ వైపు ఒక అన్యుడిగాను సుంకరిగాను చూశారనుకోండి, మీరు మళ్ళీ బాధపడతారు. అందుచేతనే మీ గౌరవం కాపాడబడాలని మీ మీద ఎంతో ప్రేమతో వాటిని బంధించమని కోరుతున్నాను. నా మాటతో ఎవరైనా ఏకీభవించారా? మన అనాలిగా. ఆమెనంటే అయిపోయింది వెళ్ళిపోమని కాదుగా అర్థం. మీరు ఏదైనా చెప్పబడిన మాటతో ఏకీభిస్తే, అవును అనిపిస్తే, ఓకే అనిపిస్తే, సరే అనిపిస్తే, కరెక్టే అనిపిస్తే ఏమనాలి? ఓరి నాయన ఇదేంది ఇది? ఏమనాలి? ఓరి నాయన అయ్యా మీకు దండం ఉన్నారా ఇక్కడ? ఏమనాలి చెప్పండి? ఉండు ఉండు, ఈ బ్యాచ్ ఉలుకు పలుకు లేని బ్యాచ్ ఎంత ఇది ఉంది లైను. చెప్పండి ఏమనాలి ఏకీపిస్తే? మరి చేతబడి కొత్తగా ప్రాక్టీస్ చేసే వాళ్ళకి అలా సూత్ర ఉపకారం ఏముంది? తిరిగి చెప్పాలి. ఒకవేళ మీరు ఎర్రగా చూస్తే చెప్పండి ఏమని టెన్షన్ పడతాడు, అట్టంటే ఏమి ఉండవు, మీరు అలిసిపోవటమే. మంచి వాళ్ళందరూ యేసయ్యకి స్తోత్రం చెప్పండి. ప్రియులారా, ఈ రాత్రి ఒక ప్రాథమిక పాఠాన్ని, one of the very basic teachings from Bible regarding salvation. కానీ చాలామంది దీనిని మిస్ అవుతున్నారు అని పరిశుద్ధాత్ముడు నాకు జ్ఞాపకం చేసిన దరిమిలా ఈ ప్రాథమిక పాఠాన్ని మీ ముందుకు తెస్తూ ఉన్నాను. అంటే మనము ప్రభువుని నమ్మినాడు, ప్రభువులోకి వచ్చిన నాడు రక్షణ ఎక్కడుండిందో ఇంతకాలం విశ్వ జీవితాన్ని చేసినందున ఇప్పటికి ఇంకాస్త దగ్గరకు వచ్చామట. అంటే ఇది ఎలా అనిపిస్తుంది? ఒక ఆధ్యాత్మిక ప్రయాణం లా కనబడుతోంది కదా. నేను ఉదయకాలం ఖమ్మం నుండి కల్లూరుకు వస్తున్నప్పుడు పాస్టర్ గారు మెసేజ్ చేశారు. ఆ మెసేజ్ తాత్పర్యం ఏంటంటే, ఎంతవరకు వచ్చారు, ఇంకెంత దూరం ఉంది అని. వారు ఎప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు మెసేజ్ పెట్టినా ఖమ్మంలోనే ఉన్నాను అన్నాను అనుకోండి, నేను అసలు ప్రయాణం చేస్తున్నట్లా? అంతకంతకు కల్లూరుకి దగ్గర పడాలి కదా.
మనము రోజు రోజుకి రక్షణకు దగ్గరకు వస్తున్నామట. అంటే రక్షణే ఒక విశేషమైనటువంటి వ్యవహారం ఉన్నది. మనము నానాటికి దానికి దగ్గరకు వస్తున్నాం. ఇంతగా ఎందుకు విడమర్చి చెప్పాల్సి వస్తుందంటే పదే పదే రక్షణ ఏనాడో పొందేశాం అన్న ఫీలింగ్లో ఉన్నారు కాబట్టి క్రైస్తవులు. రక్షణ ఏనాడో పొందేశాం అన్న ఫీలింగ్లో ఉన్నారు కాబట్టి పౌలయ్య గారే ఇంకా దగ్గరకు వస్తున్నామరా బాబు ఇప్పుడు అన్నాడు. కాబట్టి రక్షణ విషయములో మన అవగాహన సమగ్రంగా లేదని ఓసారి పునఃసమీక్ష చేసుకోవాల్సి ఉందని ఈ భావజాలమును బట్టి తేలుచున్నందున దేవుని ఆత్మ నడిపింపుతో ఈ అంశమును చర్చకు చేపట్టాను. ప్రియులారా, దేవుని ప్రజలారా, మనము ప్రభువుని నమ్మినప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు బాగా దగ్గరకు వచ్చింది అన్న మాటని అర్థం చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఊరికే తమాషాగా మిమ్మల్ని అడుగుతాను, మీరు ఎంత దూరంలో ఉన్నారు? ఇందాక చెప్పిన ఉదాహరణ ప్రకారం ఖమ్మంలో బయలుదేరామంటే వైరా దాటే వనాలుగా, ఇంకేదో దాటే వనాలుగా. అలా ఎలా చెప్పగలం? రోడ్డు మీద మైలురాళ్ళు ఉన్నాయి కనుక ఇన్ని కిలోమీటర్లు దాటాం, ఇంకిన్ని కిలోమీటర్లు ఉంది అని చెప్పగలం. అలాగే ఈ ప్రయాణానికి కూడా కొన్ని మైలురాళ్ళు ఉన్నాయి. ఆ మైలురాళ్ళు ఇస్తాను మీకు ఈ పూట. అవి చూస్తే మీరు ఎంత లెక్కొచ్చారో ఇంకెంత దూరంలో ఉన్నారో తెలిసిపోద్ది. ఆ పాటి ఉపకారం చేయగలిగితే దేవుడు నన్ను ఇక్కడ తీసుకొచ్చినందుకు, అయ్యగారు పిలిచినందుకు, నేను మాట్లాడినందుకు అర్థం ఉంటుంది. దేవునికి స్తోత్రం, మీ అందరికి వందనాలు. హల్లెలూయా. కనుక ఎవరెక్కడున్నారో తెలుసుకునే విశ్వ ప్రయత్నం కాదు, నీవెక్కడున్నావో నీకు చూపించే ఓ చిన్ని ప్రయత్నం చేస్తున్నాను. కృపగల దేవుని ఆత్మ మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. పౌలయ్య గారి మరొక స్టేట్మెంట్ చదివి పెట్టండి. కొరింథీయులకు రాయబడ్డ మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం.
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి.
చాలండి. పౌలయ్య గారు ఇక్కడ ఏమన్నారంటే రక్షింపబడుచున్న మనకు అనండి. పాపం చాలామందికి ఇంకా పేజీ దొరకలా, వదిలేయి.
ఇంత మహాసముద్రములో మొదటి కొరింథీ 1:18 నీకు దొరకకపోతే వదిలేయి. నాకు కావాల్సింది నువ్వు నా ముఖం చూస్తూ వినడం కావాలి. నీ తలను సంపూర్ణంగా గ్రంథము లోపల దాచిపెడితే నేను తట్టుకోలేను. నా వైపు చూస్తూ వింటున్న బిడ్డలందరూ ఒక స్తోత్రం చెప్తారా? పౌలయ్య గారు ఇంకా రోమాపత్రిక 13:11 ఏమన్నారు? రక్షణ ఇప్పుడు మనకి కొంచెం దగ్గరకు వచ్చింది అన్నాడు. ఇప్పుడు మొదటి కొరింథీ 1:18 ఏమంటున్నాడంటే, రక్షింపబడుచున్న మనకు అన్నాడు. అనండి మీరందరూ ఆ మాట. పౌలయ్య గారు కూడా తనను కూడా కలుపుకొని మనం ఇంకా రక్షింపబడుతూ ఉన్నాము అన్నాడు. పౌలయ్య గారే రక్షింపబడుతూ ఉంటే ఏనాడో అయిపోయిందనే ఫీలింగ్లో విషయం ఎంత మీరు అర్థం చేసుకోండి. నేను ఇలా మాట్లాడుతున్నప్పుడు చాలామంది ఔత్సాహికులు ఎఫెసీ 2:8 ఎతుకుతారని నాకు తెలుసు. అక్కడ మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడితిరి అని ఉంది. అది మా ఫీలింగ్ ఏం కాదు, రక్షించబడిపోయాం మేము అంటారు. దాని కొరకే ఈ ఉపదేశం అంతా మీకు తెలియపరుస్తున్నాను. ఎఫెసీ 2:8 ప్రకారం మీరు రక్షింపబడితిరి అన్నాడు. ఓకేనా? మొదటి కొరింథీ 1:18 ప్రకారం రక్షింపబడుతూ ఉన్నాము అన్నాడు. యూదా పత్రిక 3వ వచనం ప్రకారం మనకందరికీ కలిగెడి రక్షణను గూర్చి మీకు రాయిస్తున్నాను అన్నాడు. మనందరికీ కలిగెడు రక్షణ, రక్షణ కలగబోతుంది అన్నాడు. కలగబోతుందా అంటే ఇది ఏడుందో మరి ఇప్పుడు అంటావుగా. అందుకని పేతురు మొదటి పత్రిక 1వ అధ్యాయం 5వ వచనములో కడవరి కాలమందు ప్రత్యక్షపరచబట్టుకు సిద్ధముగా ఉన్న దేవుని రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు రక్షణ అనుస్వాస్థ్యము పరలోకములో భద్రపరచబడి ఉంది. స్తోత్రం చెప్పండి. ఈ మూడు వచనాలు కంటదా పెట్టుకోవాలి మీరు. ఒకటి రక్షింపబడితిమి, ఎఫెసీ 2:8. రెండు రక్షింపబడుచున్న మొదటి కొరింథీ 1:18. మూడు రక్షణ కలగబోవుచున్నది, యూదాపత్రిక 3వ వచనం. కలగబోతోందా? అయితే ఎక్కడున్నట్టో అది పరలోకమందు భద్రపరచబడి ఉందని మొదటి పేతురు 1:5 చెప్పాడు. అందరూ ఒకసారి స్తోత్రం చెప్పండి. రక్షణ అనండి. మూడు దశలుగా కనబడుతున్నది. ఒకటి, మనము రక్షణ పొందేశాం. రెండు, రక్షింపబడుతూ ఉన్నాం. మూడు, రక్షణ పొందబోతూ ఉన్నాం.
మనల్ని కన్ఫ్యూజ్ చేయటానికే బైబిల్ అలా రాశాడా? అలా రాయడు కదా. నిజంగానే ఆ మూడు దశలు ఉన్నాయన్నమాట. మనము పొందేసిన రక్షణ ఏమిటి? పొందుచున్న రక్షణ ఏమిటి? పొందబోయే రక్షణ ఏమిటి? బుర్ర బద్దలు కొట్టుకునేంత ర్యాకెట్ సైన్స్ ఏమీ లేకుండా సింపుల్గా అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినంత సింపుల్గా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తాను. మూడు మాటలు వినండి. మన పాప శిక్ష యేసయ్య సిలువలో భరించారు. మనకు సిలువ మీద వెల చెల్లించారు తన రక్తాన్ని. రెండు, మరణములోనికి వెళ్ళి మరణ వేదనలు భరించి శిక్ష పూర్తి చేశారు. మూడు, చావునే చంపి పునరుత్థానుడగుట చేత మనల్ని పాపములో నుంచి సంపూర్ణంగా విమోచించారు. యేసయ్య సిలువ మరణ పునరుత్థానముల ద్వారా మన రక్షణ కార్యము సంపూర్ణమైపోయినది గనుక ఆ సిలువ కార్యమును నమ్మితే మనం రక్షణలోకి వచ్చేసినట్లు లెక్క. అది అయిపోయిన రక్షణ. అంటే నువ్వు యేసు రక్తాన్ని ఆధారం చేసుకున్నంతకాలం, యేసు రక్తమును ఆశ్రయించినంతకాలం నువ్వు మళ్ళీ శిక్షను అనుభవించక్కర్లేదు, నువ్వు జరిమానా కట్టక్కర్లేదు, నువ్వు తిప్పలు పట్టక్కర్లేదు. అంతా కట్టేశాడు, అన్నీ చేసేసాడు, అంతా అయిపోయింది. ఆ మొక్క చెప్తే చాలు, దేవునికి స్తోత్రం. అబ్బా అధ్యక్ష, మౌనంగా ఉండమని చెప్పారా ఏంది నాకు తెలియదు. మరేమిటి గంభీరమైన మౌనం? నేను మీతోనే మాట్లాడుతున్నాను. భక్తులందరూ ఒకసారి స్తోత్రం చెప్పండి. ఎంత పెద్ద అప్లికేషన్ మెట్టక్కర్లా, సందర్భానుసారంగా స్తోత్రం చెప్పడానికి మనసు ఉండాలి. మంచి వాళ్ళందరూ చెప్పండి. బిడ్డలారా, ఈ మాట ఆలకించండి శ్రద్ధగా. వాక్యం ఏమంటుందో పట్టించుకోండి ఈ మాట. యేసయ్య మన పక్షముగా శిలువలో చేసిన కార్యం, మరణములో పూర్తి చేసిన శిక్ష, పునరుత్థానం ద్వారా సాధించిన విజయమును బట్టి మన రక్షణ దఖలు పడింది, సిద్ధమయ్యింది. నమ్మితే నువ్వు ఆ ఖాతాలో పడిపోయినట్టే. దేవునికి స్తోత్రం. ఇక రెండోది ఏంటంటే, నేను యేసయ్య నా కొరకు చనిపోయాడు, యేసయ్య నా కొరకు రక్తం కార్చాడు, నా శిక్షను భరించాడు, చావునే చంపి తిరిగి లేచాడు, ఇక నాకు ఢోకా లేదని నువ్వు రోజు పాపిష్టి పనులు చేస్తేనో కొంపలంటూ పోతాయి కదా మరి. అందుచేత ఏం చేయాలట? విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడుతూ ఉండాలంట రోజు. ఆమేనండి. దేని నుండి కాపాడబడుతూ ఉండాలి? మళ్ళీ నరకానికి లాక్కెళ్ళే సాతాను నుండి, వాడి ఆశల నుండి, వారి కోరికల నుండి, పాత జీవితం నుండి, నిర్జీవ క్రియ నుండి, ఆచార వ్యవహారాల నుండి, గత జీవితం నుండి, వెంటాడే పాపిష్టి అనుభవాల నుండి పూర్తిగా మరల నువ్వేమవ్వాలి? రోజూ కాపాడబడుతూ ఉండాలి.
అదే పేతురు 1:1-5 చెప్పిన వాక్యం, విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడుతున్న వారి కొరకే ఆ స్వాస్థ్యం పరలోకంలో ఉంది. నువ్వు కాపాడుకోకపోతే ఒక పనికి మాలిన సిద్ధాంతం కూడా ఉంది, పెద్దోళ్ళ మీద కోపడతారంత మాట అన్నానని, కానీ వన్స్ సేవ్డ్ ఎవరు సేవ్డ్ అంటాడు. అండ్ నువ్వు కొంచెం మంచి కాస్ట్లీగా మాట్లాడితే కరెక్ట్ అయిపోద్ది ఎట్రా అబ్బాయి. ఒకసారి రక్షించబడితే ఎప్పటికీ రక్షించబడ్డట్టే అన్నది ఆరోగ్యకరమైన బోధ కాదు, హాయిగా వినిపించే ప్రమాదకరమైన బోధని మీకు మనవి చేస్తున్నాను. ఎందుకలా అంటున్నానంటే, రక్షణను జాగ్రత్తగా కొనసాగించుకొనుడి, రక్షణను కాపాడుకొనుడి. ఈ పాదాలు ఎందుకు రాశాడురా మరి? యూదాపత్రిక 5వ వచనములో ఏమన్నాడు తెలుసా? ఆయన వారిని తానే రక్షించినను, తర్వాత నమ్మకపోయిన వారిని తానే నాశనం చేసెను. రక్షించింది తానే, ఇక రక్షించబడ్డామని ఎదవేశాలు ఎత్తే తీసేసింది తానే. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఐగుప్తులను విమోచించబడింది తొలి దశ, వాగ్దాన దేశం చేరింది మలి దశ. ఫస్ట్ లిస్ట్లో 30-40 లక్షలు, ఫైనల్ లిస్ట్లో ఇద్దరు. యేసు రక్తమే జయం. మాట్లాడరే. జిల్లా పరిషత్ హై స్కూల్లో పరుగు పందాలకి పేర్లు ఇమ్మంటే 400 మంది ఇచ్చారంట. ఔత్సాహికుల పేర్లు 400. వీళ్ళని ఫిల్టర్ చేసి స్క్రూటినీ చేసి చేసి చేస్తే అచ్చంగా 10 మంది మిగిలారు. వీళ్ళని పంపిస్తే ఒక్కడు సెలెక్ట్ అయ్యాడు. ఆడు కూడా ఫైనల్స్ నిలవకుండా ఇంటికి వచ్చేసాడు. దేవునికి స్తోత్రం. మనకు అర్థం కావాల్సిన విషయం, ఇది ఒక్కనాటి వ్యవహారము కాదు. ఒక దినము గుంపగుత్తగా వచ్చి మీద పడిపోయే వరమాల కాదు. ఏదో నింగి వీడి చీలి మీద పడిపోయే దీవెన వర్షం కాదు. ఇది జరగాల్సిన ఒక సుదీర్ఘ ప్రయాణం. ఇది అంత అయిపోయింది, మొత్తం వడ్డెక్కేసి లేలుయా, ఇక నాకు దిగులు లేదు, ఎప్పుడు తిన్నా, ఎక్కడ తిన్నా, ఏమి తిన్నా, ఎలా ఉన్నా. ఒకటి అంటాడు మొన్న,
jafanya శాస్త్రి లాంటి చాదస్త బోధకులు భయాందోళనలు గురి చేయుచున్నారు. కానీ యేసయ్య రక్తం పెట్టి కొనుక్కున్న మనల్ని ఎలాగైనా రక్షించుకొని తీసుకెళ్తాడు, ప్రశాంతంగా ఉండు నువ్వు అంటున్నాడు.
ఇతడంట ధైర్యం కలిగిస్తున్నాడట, నేనేమో ఆందోళన కలిగిస్తున్నాడంట. ఆ భక్తుడికి ఒక నమస్కారం. ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంటే, దొంగలు పడే ప్రమాదం ఉంటే, తుఫాను వచ్చే ప్రమాదం ఉంటే చెబితే నన్ను దుర్మార్గుడు అంటావేందిరా? సైక్లోన్ వస్తూ ఉంటే, వాయుగుండం వస్తూ ఉంటే, తీరం దాటుతూ ఉంటే, ఉప్పెన లాంటిది వచ్చే ప్రమాదం ఉంటే ఆడు ఒడ్డున ఇసుకలో పడుకొని నిద్రపోతుంటే లెక్కొట్టొద్దు, తుఫాను షెల్టర్లోకి వెళ్ళమని చెప్పొద్దు, శుభ్రంగా పడుకొని నిద్రపోటు చేస్తావు, దుర్మార్గుడు అని తిడితే నేనేం చేయను నాయన?
నా ఉద్యోగం ఏంటి? కావలివాడు. నేను నోరు మూసుకుంటే దేవుడు ఎంతంత మాట్లాడినాడు మీకు తెలుసా? యెషయా 56:10 చెప్పాడు, వారి కాపరులు మూగ కుక్కలు మొరగలేరన్నాడు. అంతంతలో మాటలు పడాలి నువ్వు నోరు మూసుకుంటే. మీకు ఎట్టుందంటే పద్దాక పొద్దు గూకలు బెదర కొడత వీడు ఉద్యోగం అంతకన్నా ఏమి లేదు. ఇట్లాంటి వాళ్ళు పిలిచాడు మా అయ్యగారు. వరాల జల్లులు దీవెన వర్షాలు కురిపించే ఒకరిని పిలిస్తే పోలా అని మీకు అనిపించవచ్చు. ఒకవేళ మీరు అందరూ కలిసి వెళ్ళిపోయిన తర్వాత అయ్యగారికి అప్లికేషన్ పెట్టండి, నాకేం ఇబ్బంది లేదు. నేను చెప్పే ఉపదేశం ఏంటంటే ఇదంతా అయిపోయిన వ్యవహారం కాదు, సాగుతున్న వ్యవహారం. మీకు ఆ మొక్క అర్థమైతే చాలు. దేవునికి స్తోత్రం కలుగునగా. రక్షించబడితివని ఎందుకన్నాడు? ఎందుకన్నాడంటే శిక్ష ఆయన పూర్తి చేశాడు కనుక, జరిమానా కట్టాడు కనుక, సంఖ్యలు తెప్పాడు కనుక, సదాకాలమును సరిపడ ఒక్కడే బలి అయిపోయాడు కనుక, ఇంకే బలి అక్కర్లేదు కనుక అయిపోయినట్టు. మరి రెండోది ఏంటి? మళ్ళీ జైలు నుంచి విడిపించాడు. తాగి రైలు కింద పెడితే నేనేం చేసేది? వాడికి విడుదల వచ్చేది ఉన్నప్పుడు చచ్చిపోయాడు కంటే మరి తాగి తూగితే నేనేం చేసేది? జైల్లోంచి అయితే విడుదల పడ్డాం, ఇక మీద జాగ్రత్తగా బతకాలిగా. అది రెండో పాయింట్. రక్షింపబడుతూ విశ్వాసము ద్వారా దేవుని శిక్షిత కాపాడబడుతూ ఉండాలి. మాటల్లో పడకుండా, చూపుల్లో పడకుండా, తలంపుల్లో పడకుండా, ఆశల్లో పడకుండా, అలవాట్లలో పడకుండా, శత్రు చేతులు పడకుండా, పాత జీవితానికి మరలకుండా రోజు కాపాడుకుంటూ ఉండాలి. అది రక్షింపబడుతూ ఉండుట. ఇక మూడవది, ఈ రెండు అనుభవాల్లో ఉంటే చివరిదాకా కుదురుగా ఏడితే ఆ రోజున కలుసుకుంటామే,
అప్పుడు ఒక బహుమానం మన చేతిలో పెడతాడంట. అది రక్షణ అనుస్వాస్థ్యం.
అది పొందబోయే రక్షణ. ఆమేన్. కనుక రక్షణ మూడు దశలలో ఉన్నది. అందుకనే పౌలు గారు అంటాడు, ఇప్పుడు మనం మరీ దగ్గరకు వచ్చామంటే చాలా అంశాలు దాటి వచ్చామన్నమాట. మరి ఇప్పుడు మీరు ఎక్కడున్నారు అనేది మీకు తెలియాలంటే ఆ మైలురాళ్ళన్నీ చూపెట్టాలి. 10వ మైలు, 20వ మైలు, 30వ మైలు చూపేస్తే ఆ ఏడోనావ బ్యాండ్ అయ్యా ఇంకా 10 దగ్గర ఉన్నాం ఎట్లా చెప్పుకోవటానికి తెలుస్తుంది. ఆమె నువ్వు ఎక్కడున్నా తెలిస్తే మీరు కొంచెం స్పీడ్ పెంచడానికి ఉంటుంది, జాగ్రత్తగా రావడానికి ఉంటుంది. ఆ చిరు ప్రయత్నమే ఈ సందేశం. దేవునికి స్తోత్రం, మీ అందరికి వందనాలు. మౌనం కొట్టే వారికి మరి ప్రత్యేక వందనాలు. మీరు పరలోకం దాకా వస్తే ఒకవేళ, నాకు తెలీదు, ఒకవేళ వస్తే అక్కడ నాన్ స్టాప్గా స్తోత్రాలు ఆరాధనలు చూసి మెంటలెక్కిపోయి బయటకు వచ్చేస్తారు. మీకు పడదు కదా, మీదంతా సైలెంట్ బ్యాచ్, చాలా గంభీరంగా.
ఊరిని మెయింటెనెన్స్ మండిపోదు, ఆడికి వస్తే ఎట్టుంటారు అసలు. కొన్ని చర్చిలు ఉన్నాయి దేవుని కృపలో సంవత్సరానికి రెండే. క్రీస్తు నేడు పుట్టెను, హల్లెలూయా. మళ్ళీ 3 మాసాల గ్యాప్, క్రీస్తు నేడు లేచను. ఆ తర్వాత మళ్ళీ 9 మాసాల గ్యాప్. మరి మాదేవ రకమా? సమాధుల తోటలో కూడా స్తోత్రం చెప్పే రకం మేము. స్తోత్రం చెప్పండి గట్టిగా. స్తోత్రం చెప్పకుండా ఉండలేని గాత్రం ఇది, దానికి ఎప్పుడు ఉంటుంది యాత్రం. హల్లెలూయా. స్తోత్రం చెప్పరే మీరు. అందరు కలిసి నాతో పాటు పాడండి, దేవుని స్తుతించుడి. ఆగలాగాలి మళ్ళీ దేవుని. ఆగండి. ఎప్పుడు ఎప్పుడు మరి వీళ్ళు చెప్తున్నారు ఎల్లప్పుడు. నేను అడిగితే కూడా చెప్పట్లేదు కదా, చెప్పమంటే కూడా అప్పుడు మీరు ఏం పడాలి? ఎలా అప్పుడు అనకూడదు. ఇక మీ బ్యాచ్ అది కాదు, అప్పుడా అప్పుడు అని. మరి ఎందుకు అబద్ధం గుళ్ళోకి వచ్చి? ఇక్కడ అయ్యగారి వాక్యమే ట్రూత్, యేసు రక్తమే జయం. స్తోత్రం చెప్పరే. సత్యమందు వారిని ప్రతిష్ట చేయము అని ఆయన ఏడుతుంటే మీరు అబద్ధం ఆడేతట. దేవుణ్ణి స్తుతించుడి అప్పుడప్పుడు. మరేమరి ప్రతిదానికి సమయం, తినుటకు, త్రాగుటకు, కూర్చుంటకు, లేచుటకు, నిద్రపోవడం అన్నిటికీ సమయం కలదు. కానీ ఒక్క స్తుతి స్తోత్రాలు చెప్పడానికే సమయం లేదు. ఎల్లప్పుడూ ఇలాగు చేయుట మీ విషయంలో యేసుక్రీస్తు దేవుని ఎప్పుడు స్తోత్రాలు చెప్పడమే దేవుని చిత్తం అండి. ఇంకా నేను మాట్లాడితే మీరు ఫీల్ అవుతున్నాను, ఆగుతున్నాను, కానీ పర్లేదా? అది అసలు ఈ రకమైన సపోర్ట్ ఉంటే ఇంకే. దేవునికి స్తోత్రం. బిడ్డలారా గమనించండి, సత్యం చెప్పనా, మృతులను మౌన స్థితిలో దిగిపోవారును యెహోవాను సన్నుతింపరు అన్నాడు. అంటే చచ్చిపోయినోడన్న అయి ఉండాలా, లేదా కోమాలోనన్నా ఉండాలా? ఆడు చచ్చినోడు అయితే, లేకపోతే కోమాలో ఉంటే ఆడు స్తోత్రం చెప్పలేడు. కోమాలో లేకుండా మంచం మీద ఉన్నాడు స్తోత్రం చెప్పాల్సిందేనంట. 145:10 ఏమనుంది? నీ భక్తులు నిన్ను స్తుతించెదరు. భక్తి ఉంటే చాలు, దానికి పెద్ద పాయింట్ అక్కర్లా, స్తోత్రం చెప్తావు. యెహెజ్కేలు 3:12 ఏముంది? యెహోవా ప్రభావమునకు స్తోత్రము కలుగును గాక, ఆయన ఉన్న స్థలములో ఒక శబ్దం ఒకటే వచ్చెను. ఆయన ఉన్న స్థలంలోంచి వచ్చే శబ్దం ఏంటి? స్తోత్రం అనేది. ఆయన ఎక్కడుంటే సౌండ్ వస్తుంది, మరి లేకపోతే నేనేం చేసేది? ఇప్పుడు తడుముకొని కంగారు పడతాం కాదు. ఉన్నాడా యేసు ప్రభు? మీ సైలెన్స్ భరించలేక వెళ్ళిపోయాడు ఎప్పుడో. ఆయన స్తుతి కేకల మీద ఆసీనుడై ఉండే దేవుడు. ఆమె ఆ చెప్పాలి కానీ మరీ అరుపులు కేకలు ఎందుకు? డీసెంట్గా, చాలా మర్యాదగా, హుందాగా, ఆ విధంగా. పరలోకంలో దేవదూతలు స్తుతి ఆరాధన చేస్తే గడప కమ్ముల పునాదులు అద్దిరిపోయినాయి అంట.